రేపు శని త్రయోదశి. శాస్త్రాల ప్రకారం జాతకంలో ఏలినాటి శని బాధలు, అర్ధాష్టమ శని బాధలు ఉన్నట్లయితే చేసే పనిలో తీవ్ర ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. శని త్రయోదశి పూజతో ఇలాంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు.
shani trayodashi సాయంత్రం ఐదున్నర ఆరుంబావు మధ్యలో ఈ నీటిని గుమ్మంపై చల్లితే మీ ఇంట్లోకి ధనం చాలా సులభంగా వస్తుంది. అంతేకాదు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజు సాయంత్రం పూట ఈ నీటిని మీ గుమ్మంపై చల్లితే మీకున్న శని బాధలు, పీడలు అన్నీ తొలగిపోతాయి. శని అనుగ్రహం మీకు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ నీటికి చాలా పవర్ ఉంటుందంటండి. ఈ నీటిని మీరు గనక శని త్రయోదశి సాయంత్రం ఐదు ముప్పై నుంచి ఆరు పదిహేను వరకు లోపు అన్నమాట వాకిల్లో చల్లితే మీకున్న దరిద్రం అంతా పోతుంది. జీవితం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శనిదేవుడి అనుగ్రహం కూడా పొందవచ్చు. లక్ష్మీదేవి శనిదేవుళ్ళ అనుగ్రహం పొందటం అంటే చాలా అరుదైన విషయం అండి. ఇద్దరి ఆశీస్సులు మనపై ఉంటే మనం జీవితంలో ఎంత పైకైనా రావచ్చు అన్నమాట. అంతేకాదు, శనిదేవుడు లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటే సమాజంలో మంచి హోదా, గుర్తింపు, డబ్బు, ఆరోగ్యం అన్నీ లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ శనిదేవుడికి పూజలు చేసి శనిదేవుడిని ప్రసన్నం చేసుకొని జీవితాన్ని సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మంచిగా సంపన్నులుగా జీవించేవారు. ఈ శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు పూజ చేయటం వలన దోషాలు పోగొట్టి మంచి శుభ ఫలితాలను
అందిస్తాడు శనీశ్వరుడు. శనిదేవుడు అంటేనే పేరు ఎత్తటానికే భయపడుతుంటారు కొందరు. కానీ నిజానికి శనిదేవుడు చాలా మంచివాడు. ఆయన గురించి మొత్తం తెలిస్తే పూజలు చేయకుండా వదులుకోరు ఎవ్వరు. అంతేకాదు, శనిదేవుడు నీతి, నిజాయితీ, మంచితనానికి బాగా కట్టుబడి ఉంటాడు. శనిదేవుడు సూర్యుడు ఛాయాదేవికి పుట్టిన కుమారుడు, సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున. శనిదేవుడిని మనస్ఫూర్తిగా పూజించిన వారికి ఎలాంటి కష్టాలు లేకుండా చేస్తాడట. త్రయోదశి ఏ శనివారం రోజునైతే ఉంటుందో ఆ రోజున శని త్రయోదశి అని పరమశివుడు వరం ఇచ్చాడట అని శాస్త్రాలు చెప్తున్నాయి. రేపు శని త్రయోదశి సాయంత్రం ఐదు ముప్పై నుండి ఆరుంబావు మధ్యలో గుమ్మానికి ఈ నీటిని చల్లితే చాలు. ఏం చేయాలో, ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సౌర కుటుంబంలో అత్యంత బలమైన గ్రహాల్లో శనిగ్రహం ఒకటి. అన్ని గ్రహాల్లో శనికి అత్యంత గొప్ప స్థానం ఉంది. ఎందుకంటే శని పురాణంలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి గ్రహాలన్నీ ఒక విషయంపై చర్చించుకుంటున్నాయి. అది ఏంటి అంటే, గ్రహాలన్నిటిలో ఏది గొప్ప గ్రహం అని ఎవరికి వారు వారే గొప్ప గ్రహం అని అంటుండగా బాగా గొడవలు జరిగాయి వారి మధ్యలో. ఈ చర్చ ఎంతకీ తేలకపోవటంతో అత్యంత గొప్ప రాజైన విక్రమాదిత్యుణ్ణి సంప్రదించారు. విక్రమాదిత్యునికి న్యాయ విచారణలో గొప్ప రాజన్న పేరు ఉంది. అందుచేత విక్రమాదిత్యుడు ఏ తీర్పు చెప్పినా అందరూ స్వీకరించేవారు, ఆయన న్యాయంగా చెప్తాడని. కాబట్టి ఈ సమస్యను కూడా విక్రమాదిత్యుని దగ్గరకు వెళ్ళింది.
ఈ విక్రమాదిత్యుడి సమస్యను విని తన పరివారాన్ని పిలిచి ఏడు లోహాలతో చేసిన ఏడు ఆసనాలను ఏర్పాటు చేయించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. వారు ఆ విధంగా ఏర్పాటు చేశారు. అన్ని గ్రహాలు ఒక్కొక్క కుర్చీలో ఆసీనులు కమ్మని సూచించాడు. ఇనుము శనిదేవునికి చాలా ఇష్టం, ప్రీతికరం కాబట్టి అన్నిటికన్నా చివరగా ఉన్న ఇనుము ఆసనంలో శనిదేవుడు ఆసీనుడు అయ్యాడు. రాజు వెంటనే మీరు ఎంచుకున్న ఆసనాల ద్వారా మీ స్థానాలను మీరే నిర్ణయించుకున్నారు అని ప్రకటించాడు. కానీ విక్రమాదిత్యుడి న్యాయం శనిదేవుడికి నచ్చలేదు.
వి.
చాలా అన్యాయంగా తీర్పు ఇచ్చాడని బాధపడ్డారు. వెంటనే, ఓ రాజా, నా గురించి మీకు కనీసం అవగాహన లేదు, అందుకే ఇటువంటి తీర్పు ఇచ్చావు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో, సూర్యుడు తన రాశిలో ఒక నెల మాత్రమే ఉంటాడు. చంద్రుడు రెండు నెలల కన్నా ఎక్కువ కొన్ని రోజులు ఉంటాడు. గురుడు ఒకటిన్నర నెల ఉంటాడు. బృహస్పతి పదమూడు నెలలు, బుధుడు శుక్రుడు నెల మాత్రమే తమ స్థానాల్లో రాసుల్లో ఉంటారు. కానీ నేను ఒక్కడిని మాత్రమే అందరికన్నా ఎక్కువగా, అంటే రెండున్నర సంవత్సరాల నుంచి ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటాను. ఏలినాటి శని ప్రభావం రాజులను దేవతలను కూడా వదల్లేదు. ఆఖరికి శ్రీరాముడు కూడా ఏలినాటి శని వల్ల వనవాసం వెళ్లాల్సి వచ్చింది. అది కూడా ఏ నా ఏలినాటి ప్రభావమే. ఇలాంటి విషయాలు తెలిసి కూడా నన్ను అవమానించావు. ఇవి అనుభవించిన వారికే తెలుస్తుంది అని శనిదేవుడు రాజుకి వివరించి సభ నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి విక్రమాదిత్యుడు శని ప్రభావంతో అడవులకు వెళ్ళాడు. అనేక కష్టాలను అనుభవించాడు. ఊహకు అందని పనులు కూడా చేశాడు. శని ప్రభావంతో ఒకరోజు ఒక రాజకుమార్తె విక్రమాదిత్యుడిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. మరలా క్రమేపీ విక్రమాదిత్యుడికి రాజరికం తిరిగి వచ్చింది. అప్పుడు విక్రమాదిత్యుడికి శనిదేవుడి బల ప్రభావం గురించి తెలిసింది. చేసిన తప్పుకు పశ్చాత్తాపపడిన విక్రమాదిత్యుడు ప్రతి శనివారం శనివారం ఉపవాస దీక్షను ఆరంభించాలని సంకల్పించాడు. అంతేకాదు, ప్రతిరోజు విగ్రహారాధన చేసేవాడు. తన దీక్షను పూర్తి చేసుకున్నాక తన రాజరిక భోగాలు మొత్తం తిరిగి పొందాడు. అప్పటి నుండి శనిదేవుణ్ణి తన ప్రధాన ఆరాధ్య దైవంగా భావించాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. శని త్రయోదశి రోజు శని హోరకాలంలో అంటే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో రుద్రాభిషేకం చేసిన మంచి ఫలితాలను పొందవచ్చు. సాయంత్రం ప్రదోష వేళలో ఐదు ముప్పై నుంచి ఆరుంబావు మధ్య కాలంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. స్థితిలయ కారకులైన విష్ణువు శివుడికి శని త్రయోదశి ఎంతో ప్రీతిపాత్రమైన దినం అని పండితులు చెప్తున్నారు. శని త్రయోదశిలో శని దేవుడు ప్రసన్నం చేసుకునేందుకు జిల్లేడు ఆకులు నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యాలి. వీటితో పూజించటం వల్ల శనిదేవుడు సంతృప్తి చెందుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, శని త్రయోదశి రోజు సాయంత్రం మీ ఇంటి గుమ్మంపై దీ ఈ నీటిని చల్లితే సంపాదన అనేది ఒక వరద అలాగా నాలుగు వైపుల నుంచి వస్తూనే ఉంటుంది. మీకు చెప్పలేనంత ధనం సమకూరుతూనే ఉంటుంది ఎప్పుడు. రేపు శని త్రయోదశి రోజు ఈ నీటిని చల్లాలి అంటే శని త్రయోదశి రోజు ఉదయాన్నే స్నానం చేసి శివుడి పటం లేదా విష్ణుమూర్తి పటం ముందు దీపాన్ని వెలిగించి ఒక చిన్న సైజు గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసు ఏ మెటల్తో చేసిందైనా పర్వాలేదు. దానిలో నీళ్లతో నింపండి. దానిలో నల్ల నువ్వులు వేయండి. ఈ పరిహారానికి నల్ల నువ్వులు చాలా ముఖ్యము. ఈ పరిహారానికి నల్ల నువ్వులు బాగా మెయిన్, గుర్తు పెట్టుకోండి. ఒక స్పూన్ వేయాలి నల్ల నువ్వుల్ని. నల్ల నువ్వులు గ్రహాల దోషాలని, నరదృష్టిని తొలగిస్తుంది. శని త్రయోదశి రోజు నల్ల నువ్వుల్ని ఒక జిల్లేడు ఆకుని వేసి ఆ నీటిలో అలాగే పూజ గదిలో వదిలేయండి. ఆ రోజు సాయంత్రం ఐదు ముప్పై గంటల కల్లా పనులన్నీ పూర్తి చేసుకొని స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళి దేవునికి దీపం వెలిగించి ఆ గ్లాస్కి దీపధూపాలని చూపించి మీకున్న అన్ని సమస్యల్ని ఆ గ్లాస్ ముందు చెప్పుకొని, మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో, ఏ సమస్యల వల్ల మీరు మనశ్శాంతిగా అయితే ఉండలేకపోతున్నారో, మీ చుట్టూ ఏ రకమైన ఇబ్బందులు మిమ్మల్ని గురి చేస్తున్నాయో అన్నీ చెప్పుకోండి. చెప్పుకున్నాక ఆ గ్లాసును తీసుకొని చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి గదిలో తిరగండి. నాలుగు మూలల గదులకి ఈ జిల్లేడాకుతో ఆ నీటిని తీసుకొని చల్లండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే, అంతేకాదండి, మనం ఇంట్లో నాలుగు మూలలు చల్లేటప్పుడు ఆ నల్ల నువ్వులు అనేది ఆకులోకి వచ్చి పడేటట్టు చల్లాలి. మొత్తం చల్లినాక మనం ఆ గ్లాస్ తీసుకొని వెళ్ళి ఈ గ్లాస్లో ఉన్న నీళ్ళన్నిటినీ మన ఇంటి ముందు గుమ్మం దగ్గర మొత్తం ఇలా వేయాలన్నమాట. కొంచెం కుడివైపుకి ఎడం వైపుకి ఎక్కువ పడేటట్టు నీటిని పోయండి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మం మీద నల్ల నువ్వుల నీళ్ళని ఈ విధంగా జిల్లేడాకుతో పోయటం వలన మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీకు ఉన్న గ్రహ దోషాలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఈ విధంగా చేయటం వల్ల. తర్వాత జిల్లేడాకును తీసుకొని గుమ్మం పక్కన ఉంచండి. ఈ విధంగా చేశాక తెల్లారినాక గదిలో నాలుగు మూలలు మీరు చల్లారు కదండి, ఆ నువ్వులన్నీ లేకుండా శుభ్రంగా వెత్తి ప్రతి గదిలో ఈ డస్ట్బిన్లో వేసేయండి. అదేవిధంగా గుమ్మంపై చల్లిన నల్ల నువ్వులను కూడా చీపురు పెట్టకుండా ఒక క్లాత్తో తీసి డస్ట్బిన్లో వేయండి. జిల్లేడు ఆకును కూడా డస్ట్బిన్లోనే వేయండి. డస్ట్బిన్ అంటే ఇంట్లో పెట్టుకున్న డస్ట్బిన్లలో వేయకండి, ఇంటి బయట పెట్టుకున్న డస్ట్బిన్లలో ఈ నల్ల నువ్వులను జిల్లేడు ఆకును వేయండి. ఈ విధంగా నల్ల నువ్వులను నీటిలో నానబెట్టి జిల్లేడడం వల్ల శని త్రయోదశి రోజు మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ తొలగిపోయి జీవితం చాలా బాగుంటుందండి శని త్రయోదశి రోజు.
వేయడం
మనం ఏ పని చేసినా నమ్మకంతో చేయాలండి, అప్పుడే ఫలితం కూడా చాలా చక్కగా అందుకోవచ్చు అన్నమాట.
చేస్తే.
నమ్మకం లేకుండా ఏ పని చేసినా ఆ పని సఫలం అవ్వదు. శనిదేవుడు మనుషుల్లో ఉండే మాలిన్యాలను, కపట బుద్ధుల్ని అన్నిటినీ తొలగిస్తాడండి. కాబట్టి శనివారం రోజు శనిదేవుడికి ఒక పరిహారం చేయొచ్చు. అదేమిటంటే పసుపు నీళ్లతో. ఈ విధంగా చేయటం వల్ల పరిహారాన్ని దురదృష్టాలు, దోషాలు అన్నీ కూడా పోతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పరిహారాన్ని పగటిపూట మాత్రమే చేయాలి, అంటే సాయంత్రాలు చేయకూడదు. అంటే ఐదు లోపు చేయాలండి. సాయంత్రం చీకటి పడ్డాక మటుకు అస్సలు చేయకూడదు ఇలాంటి పరిహారాల్ని. శని త్రయోదశి రోజు ఉదయాన్నే నిద్ర లేచి సూర్యోదయానికంటే ముందే మంచిగా నువ్వుల నూనె ఒళ్ళంతా పట్టించి అభ్యంగన స్నానం చేయాలండి. సూర్యోదయం కంటే ముందు లేవటం కుదరదు అనుకున్న వారు నువ్వుల నూనె ఇవేమీ లేకుండా మామూలుగా తల స్నానం చేయండి చాలు. అలా స్నానం చేశాక ఒక గిన్నెలో లేదా ఒక గ్లాసులో పసుపు నీళ్ళని తీసుకోండి.
అంటే నీళ్ళని తీసుకొని అందులో పసుపు వేసి కలిపితే అది పసుపు నీళ్ళగా మారుతుంది కదండి.
ఆ
తర్వాత కలిపిన పసుపు నీరుని పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. తర్వాత పూజ గదిలోకి వెళ్ళండి. మీ ఇష్టదైవమైన ఈ గిన్నెని ఆ దేవుడి ముందు పెట్టి మీకున్న దురాదృష్టాలు, శని దోషాలు, ఒంట్లో నలతలు, అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు అన్నిటి గురించి చెప్పుకోండి. ఇలాంటి అన్ని రకాల ఒత్తిళ్లు పోవాలి, మా జీవితం చాలా బాగుండాలి, మాకు అదృష్టం ఉండాలి, మేము కోరుకున్న విధంగా మా జీవితం ఆనందంగా సాగాలి, ఏ సమస్యలు రాకూడదు. ఒకవేళ ఏమన్నా సమస్యలు మనకంటూ వచ్చినా ఆ సమస్యల్ని దాటుకునే శక్తిని, తెలివితేటల్ని మాకు ప్రసాదించు దేవుడా అంటూ అని వేడుకోండి ఆ దేవుణ్ణి.
అని
అలా వేడుకున్నాక ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మరి ఆ మంత్రం ఏమిటంటే,
ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్త ధీమహి తన్మోమంత ప్రచోదయాత్.
ఇలా మంత్రం చదివిన తర్వాత ఆ పసుపు నీటిని పూజ గదిలోనే వదిలేసి మీరు కాసేపు అంటే ఒక గంట యువతలకు వచ్చేయండి. పూజ గదిలో నుంచి తలుపు దగ్గరికి వేసి గంట తర్వాత వెళ్ళి ఆ పసుపు నీరుని బయటికి తెచ్చుకొని సరాసరి బయటకు వచ్చేయాలండి. ఎక్కడా తిరగద్దు ఇంట్లో. బయటికి వచ్చేసి పారే నీటిలో ఆ పసుపు నీటిని కలిపేయాలండి. ఈ పసుపు నీటిని కేవలం ప్రవహించే పారే నీ అంటే పారే నీళ్లలోనే వేయాలండి. రోడ్ల మీద కానీ ఇంట్లో కానీ పొరపాటున ఎక్కడ కూడా కింద వేయద్దు. ఒకవేళ మీ దగ్గర నీళ్లు లేవనుకోండి దగ్గరలో, అట్లయితే పచ్చని చెట్లకు మాత్రమే వేయండి. అట్లని పూల చెట్లకు వేయొద్దండి, పూలు లేని చెట్లకు మాత్రమే ఇది వేయాలి. ఇలా చేయటం వల్ల శని త్రయోదశి రోజు మీ జాతకంలో ఉన్న దురాదృష్టాలు, ఏమన్నా గ్రహపీడలు, దుష్ట శక్తులు ఎట్లాంటి ప్రభావం ఉన్నా అవన్నీ పోతాయన్నమాట. ఇలాంటివన్నీ దోషాలన్నీ శని ప్రభావంతో చాలా మటుకు తగ్గిపోయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాన్నే సాధిస్తారని పండితులు చెప్తున్నారు. ఈ విధమైన పరిహారాలు చేయటం వల్ల చాలా మటుకు శని దోషాల నుంచి బయటపడవచ్చని పండితులు చెప్తున్నారండి.
ఈ
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. Thank you.